నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికల వేళ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి వివాదాస్పదం అవుతున్నారు. ఆయనని బదిలీ చేయాలని, అధికార పార్టీకి ఆయన సేవకుడిగా మారారని విపక్షాలు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశాయి. కానీ ఆయన మాత్రం ఇంకా అదే పదవిలో కొనసాగుతూనే ఉన్నారు. కానీ ఏపీలో ఎన్నికలు ముగిసి ఫలితాల ప్రకటనకు ఇంకా వారం రోజులు మాత్రమే గడువు మిగిలి ఉంది. ఈ నేపథ్యంలో ఏపీ సీఎస్ జవహర్ రెడ్డి పైన భూ కుంభకోణ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి పైన తీవ్ర ఆరోపణలు చేశారు. భూములు కొట్టేశారంటూ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. సీఎస్ జవహర్ రెడ్డి ఉత్తరాంధ్రలో రెండు వేల కోట్ల రూపాయల అసైన్డ్ భూములు కొట్టేశారని జనసేన నేత పీతల మూర్తి యాదవ్ అంటున్నారు. జవహర్ రెడ్డి ఏపీ సీఎస్ అయ్యాక భూముల మార్పిడి జీవో ఐదు వందల తొంభై ఆరు తెచ్చారని, ఆ జీవో ఆధారంగా కుమారుణ్ణి విశాఖలో పెట్టి ఎనిమిది వందల ఎకరాలకు పైగా భూముల మార్పిడి జరిగిందని ఆయన ఆరోపించారు. సీఎస్ విశాఖలో రెండు వేల కోట్ల రూపాయల విలువైన భూముల్ని కొట్టేశారని, మిగిలిన చోట ఇంకెంతో అంటూ ప్రశ్నించారు. నెల రోజుల్లో పదవీ విరమణ చేయనున్న సీఎస్ జవహర్ రెడ్డి ఉత్తరాంధ్ర జిల్లాలో వెయ్యి కోట్ల రూపాయలకు పైగా విలువైన ఎస్సీ బీసీలకు చెందిన నాలుగు వందల ఎకరాల అసైన్ భూములను కుమారుడికి అడ్డంగా పెట్టి బినామీ పేరిట చేజిక్కించుకున్నారని పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. మరో నాలుగు వందల ఎకరాలకు పైగా భూములను ఆగ మేఘాల మీద రిజిస్ట్రేషన్ చేయించుకునేందుకు యుద్ధ ప్రాతిపదికన యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్నారన్నారు. జవహర్ రెడ్డి అసైన్డ్ భూములు ఎక్కువగా ఉన్న విశాఖ, విజయనగరం జిల్లాలపై కన్నువేసి కుమారుణ్ణి రంగంలోకి దింపారని తీవ్ర ఆరోపణలు చేశారు. విశాఖపట్నం భూ కుంభకోణం ఆరోపణలపైన సీఎస్ జవహర్ రెడ్డి సీరియస్ అయ్యారు. పీతల మూర్తి యాదవ్ తనకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. విశాఖపట్నంలో తనకు గాని తన కుటుంబ సభ్యులకు గాని భూములు లేవని జవహర్ రెడ్డి వివరించారు. విశాఖ పర్యటనలో తన మిత్రుడి ఇంటికి వెళ్లడం నిజమేనని, భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు సమీక్షించారన్నారు. గత కొంతకాలంగా కొందరు తనపైన దురుద్దేశపూర్వకంగా ఆరోపణలు చేస్తున్నారన్నారు. జనసేన కార్పొరేటర్ తనపైన చేసిన ఆరోపణలకు క్షమాపణ చెప్పాలని సీఎస్ డిమాండ్ చేశారు. లేని పక్షంలో అతనిపైన పరువు నష్టం దావా వేస్తానని, చట్టపరమైన చర్యలు తీసుకుంటానని జవహర్ రెడ్డి హెచ్చరించారు. దీనిపైన జనసేన నేత మూర్తి యాదవ్ ఘాటుగానే స్పందించారు. తాను చేసిన ఆరోపణలకు పక్కా ఆధారాలున్నాయని, తాను చేసిన ఆరోపణలో నిజం లేదని నిరూపిస్తే సీఎస్ జవహర్ రెడ్డి కాళ్లు పట్టుకుని క్షమాపణ చెప్పడానికి తాను సిద్ధమన్నారు. సీఎం జగన్ అండతో సీఎస్ జవహర్ రెడ్డి, ఆయన కుమారుడు తాడేపల్లి పెద్దలు కలిసి ఈ భూదోపిడీకి పాల్పడ్డారని TDP నేత బోండా ఉమా అన్నారు. భోగాపురం మండలంలో జరిగిన ఈ భూ కుంభకోణంపైన కేంద్ర ఎన్నికల సంఘం తక్షణమే విచారణ జరపాలని ఆయన డిమాండ్ చేశారు. జీవో ఫైవ్ నైంటీ సిక్స్ ద్వారా డీఫామ్ పట్టాలను కొట్టేస్తున్న తీరును స్పష్టంగా ఉంటే సీఎస్ ఎందుకు విచారణ కోరట్లేదని ప్రశ్నించారు. పెద్ద కుంభకోణం కాబట్టి సీఎస్ జవహర్ రెడ్డిని బాధ్యతల నుంచి తప్పించి అవసరమైతే హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని TDP డిమాండ్ చేసింది. ఉత్తరాంధ్రలో పెద్ద ఎత్తున జరిగిన భూదోపిడీలో సీఎస్ ప్రమేయం పైన ఆధారాలున్నా జవహర్ రెడ్డి రాజకీయ నాయకుల్లా మాట్లాడుతున్నారన్నారు. డీఫామ్ పట్టాలన్నింటినీ సీజ్ చేసి కలెక్టర్ సహా సంబంధిత అధికారులపైన విచారణ జరగాలి. ఆధారాలతో ఆరోపణలు చేస్తే విచారణ కోరకుండా ఆరోపణలు చేసిన వారిని సీఎస్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు. జవహర్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే తమ ఆరోపణలపైన శ్వేతపత్రం విడుదల చేయాలని TDP నేత బోండా ఉమా డిమాండ్ చేశారు. ఇటు జనసేన అటు TDP నేతల ఆరోపణలతో ఎన్నికల ఫలితాల వేళ ఏపీలో హాట్ పాలిటిక్స్ తెర మీదకి వచ్చాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి వచ్చాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.